మీరందరూ విజయం సాధించాలని కోరుకుంటూ, మీ ధైర్యానికి మెచ్చుకొని ఈ గవర్నమెంట్ యొక్క కొమ్ములు విరగదొక్కి మీ డిమాండ్స్ అన్ని సాధించుకోవాలని కోరుకుంటూ, మా ఏపీఎస్సీ ఎంప్లాయీస్ అందరి తరఫున కూడా మీకు సంఘీభావం తెలుపుకుంటున్నాము. Thank you. Thank you అండి, thank you very much. చేసేటువంటి ఈ నిరసన కార్యక్రమాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇదేమి గవర్నమెంట్ వ్యతిరేకంగా కాదు, ఇదంతా కూడా రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు, ప్రాథమిక హక్కు. మీకు ఈ సృష్టిలో ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఏ అనారోగ్య సమస్య వచ్చినా మొదటగా వెళ్ళేది వైద్యుల దగ్గరికి. అలాంటి వైద్యులకి కష్టం వచ్చినా, ఏ కష్టం వచ్చినా సరే మనం చెప్పుకోవాల్సింది ఎవరికి? గవర్నమెంట్కి. అందువల్ల మీరు ఈ నిరసన కార్యక్రమాలని కూడా మనం రాజ్యాంగబద్ధంగా
నేను సైతం PHC వైద్యుల పోరాటంలో సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం వైద్య వృత్తికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం ప్రతి రోగి ప్రాణానికి వెర్రి గొంతుక వృచ్చి మ్రోశాను. నేను సైతం జీవో నైన్టీ నైన్ వెనుతిరిగే వరకు తంత్రినే మూర్ఛనలు పోతాను. నేను సైతం ప్రజారోగ్యపు తెల్లకోటై పల్లవిస్తాను. నేను సైతం ప్రాథమిక ఆసుపత్రి భవనపు బావుటానై పైకి లేస్తాను. నేను సైతం PHC వైద్యుల పోరాటంలో సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం వైద్య వృత్తికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం ప్రతి రోగి ప్రాణానికి వెర్రి గొంతుక విచ్చి మోశాను. నేను సైతం జీవో నైన్టీ నైన్ వెనుతిరిగే వరకు తంత్రినే మూర్ఛనలు పోతాను. నేను సైతం ప్రజారోగ్యపు తెల్లకోటై పల్లవిస్తాను. నేను సైతం ప్రాథమిక ఆసుపత్రి భవనపు బావుటానై పైకి లేస్తాను. నేను సైతం నేను సైతం నేను సైతం We want justice. We want justice. We want justice. G O ninety-nine రద్దు చేయాలి. G O ninety-nine రద్దు చేయాలి. ట్రైబల్ అలవెన్స్లు వెంటనే ఇవ్వాలి. ట్రైబల్ అలవెన్స్లు వెంటనే ఇవ్వాలి. నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే ఇవ్వాలి. నోషనల్ ఇంక్రిమెంట్. నేను సైతం నేను సైతం నేను సైతం PHC వైద్యుల పోరాటంలో సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం నేను సైతం వైద్య వృత్తికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం నేను సైతం ప్రతి రోగి ప్రాణానికి వెర్రి గొంతుక వృచ్చి మ్రోశాను. నేను సైతం నేను సైతం జీవో నైన్టీ నైన్ వెనుతిరిగే వరకు తంత్రినే మూర్ఛనలు పోతాను. నేను సైతం నేను సైతం ప్రజారోగ్యపు తెల్లకోటై పల్లవిస్తాను. నేను సైతం నేను సైతం ప్రాథమిక ఆసుపత్రి భవనపు బావుటానై పైకి లేస్తాను. నేను సైతం నేను సైతం PHC వైద్యుల పోరాటంలో సమిధలొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం నేను సైతం వైద్య వృత్తికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం నేను సైతం ప్రతి రోగి ప్రాణానికి వెర్రిగుంతకు విచ్చి మోశాను. నేను సైతం నేను సైతం జీవో నైన్టీ నైన్ వెనుతిరిగే వరకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం నేను సైతం ప్రజారోగ్యపు తెల్లకోటై పల్లవిస్తాను. నేను సైతం నేను సైతం ప్రాథమిక ఆసుపత్రి భవనపు బావుటానై పైకి లేస్తాను. నేను సైతం నేను సైతం నేను సైతం నేను సైతం నేను సైతం నేను సైతం నేను సైతం. We want justice. We want justice. We want justice. G O ninety nine రద్దు చేయాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. ట్రైబల్ అలవెన్స్లు వెంటనే ఇవ్వాలి. ట్రైబల్ అలవెన్స్లు వెంటనే ఇవ్వాలి. నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే ఇవ్వాలి. నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే ఇవ్వాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి. ట్రైబల్ అలవెన్స్లు వెంటనే ఇవ్వాలి. ట్రైబల్ అలవెన్స్లు వెంటనే ఇవ్వాలి. Notional increments వెంటనే ఇవ్వాలి. Notional increments వెంటనే ఇవ్వాలి. We want justice. We want justice. We want justice. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వినోద్ కుమార్. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక వైద్యుల ఆరోగ్య సంఘం తరపున మాట్లాడుతున్నాం. ఈ రోజు మేము నిరసన కార్యక్రమం ఏడో రోజు నిరాహార దీక్ష చేరుకుంది. ఏదైతే మేము ఈ నిరసన తెలియజేస్తున్నామో ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము తెలియజేయటం లేదు. కేవలం మా హక్కులను, మా న్యాయమైన కోరికలను తెలియజేసే విధంగానే చేస్తూ ఉన్నాం. ఇది ఎటువంటి రాజకీయాలకి సంబంధం లేకుండా అన్ని వైపుల నుంచి కేవలం మా కోరికలు ప్రభుత్వం తీర్చాలనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని మేము అర్థిస్తున్న ఒక న్యాయమైన నిరసన మాత్రమే. అంతే తప్ప ఇది ఎటువంటి రాజకీయాలకు అతీతంగా చేస్తున్న ఒక పోరాటం. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మాకు మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. Thank you.